Praise the lord. మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి మహాశక్తి కలిగిన నామమున ఈ రోజున మన దేవుని వాక్యమునకు దేవుని పేరిట ప్రతి ఒక్కరికి ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యంలోకి వెళ్ళే ముందు దేవుణ్ణి అనుసరించేటప్పుడు ఏం జరుగుతుందంటే, దేవుని మాట, దేవుడు మనకు చెప్పినటువంటి ఆ వాగ్దానము నెరవేరదు, ఇది దేవుంది కాకపోవచ్చేమో అన్నంతగా పరిస్థితులు ఎదురైతాయి. ధైర్యం తెచ్చుకోండి. ఎదురైనప్పుడు ఇది దేవుని మాటే అని స్పష్టత కనుక మీకుంటే మీకు ఎదురైనటువంటి పరిస్థితులకి ఎదుర్కోండి. పరిస్థితులు ఎదురైతే వాటిని ఎదుర్కొనేటట్లుగా నిలబడి ఉండండి. ఎందుకంటే ఈరోజు మన వాక్య ధ్యానము యేసు ప్రభు చెప్తా ఉన్నాడు, మనకు తెలిసినటువంటి వాళ్ళు, దేవుని గురించి చెప్పేటువంటి వాళ్ళు అందరికీ కూడా బంధువులు ఉంటారు. మనకు తెలిసినటువంటి వాళ్ళు, మన రక్త సంబంధికులు, అంటే మన పుట్టుకే మానవ పుట్టుక, మనిషి పుట్టుక కాబట్టి బంధువులు ఉంటారు. యేసు ప్రభు ముందు నిలబడినటువంటి శాస్త్రులు, పరిసయ్యులు కూడా ఈ యేసు ప్రభు కూడా మాలాంటోడే అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటే యేసు ప్రభు అంటాడు, మీకులాగా రక్త మాంసాలు ఉన్నంత మాత్రాన దేవుని మనుషుడు దేవుని మనుషునిగా కాకుండా పోడు. ఆయన దైవత్వాన్ని కలిగినటువంటి నరరూపి, అంటే మనుషుని రూపం ధరించుకొని దైవత్వాన్ని కలిగి ఉన్నాడు. మేమందరం కూడా దైవత్వాన్ని కలిగి లేమా అనే ఆలోచన వస్తే, దైవత్వాన్ని కలిగి ఉన్నటువంటి వారే కానీ వారిలో ఏమున్నదంటే వేరు అనేది పాపము, పాపం అనేటువంటి వేరు ఉన్నది. అంటే పూర్వం నుంచి వచ్చేటువంటి మనుషుని ద్వారా వచ్చినటువంటి పాపం ఉంది కదా, అది ఉన్నది. యేసు ప్రభువుకి అది లేదు. ఆ వేరు అనేది దేవుని యొక్క బీజం అది. ఆమేన్. ఆ బీజమే పరిశుద్ధాత్మల యొక్క శక్తి చేత మరియ గర్భమున రూపించబడి మనలాగా జన్మించటం జరిగింది. ఇలాగ చెప్తా ఉన్నాడు, నేను దేవుని దగ్గర నుంచి దిగొచ్చా, దేవుని దగ్గర నుంచి నేను దిగొచ్చాను కాబట్టి ఎంత మాత్రము కూడా నా యందు విశ్వాసం ఉంచి నేను ఇచ్చినటువంటి మాట పట్టుకొని నడిచే మీకు పరిస్థితులు తల్లకిందులు అయ్యే విధంగా మీ ముందు నిలబడితే మీరు తల్లకిందులు కావద్దు, తల్లకిందులు కానే వద్దు. తల్లకిందులు చేసేటువంటి దేవుడు మనకిచ్చినటువంటి మాట ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అందుకే మోషే కాలంలో దేవుడు ఒక మాట మోషే ప్రవక్తతో చెప్తా ఉన్నాడు. ఏమనంటే, ఒకనొక సమస్య ఎదురవుతుంది. ఎదురైనప్పుడు మరి ఈ సమస్య ఎదురైతే ఎట్లా కానీ దేవుని దగ్గరికి పోయి అడుగుతారు. దేవుడు చెప్తాడు ఏమని చెప్తాడంటే, ద్వితీయోపదేశకాండము 18వ అధ్యాయము 21, 22 వచనాల్లో రాయబడి ఉన్నది. దేవుడు చెప్పేటువంటి మాట మనం చదువుకుందాం. మరియు ఏదో ఒక మాట యెహోవా చెప్పినది కాదని మేమెట్లు తెలుసుకొనగలమని మీరు అనుకొనిన ఎడల. అందరూ కట్టకట్టుకొని పోయారు దేవుని సన్నిధికి. ఆడొచ్చినటువంటి సమస్య ఏంటంటే, ఈరోజేమో ఈడు షద్దరు కప్పుకొని దుప్పటి కప్పుకొని అప్పట్లో గొంగళి వేసుకొని ఎదురైందంటే ఈడు దేవుని ప్రవక్త, ఈ అన్నగారు దేవుని మనిషి అని ప్రతి ఒక్కళ్ళకి గుర్తుపట్టేటోళ్ళు. ఈయన దైవ సేవకుడు అని చెప్పిన గుర్తుపట్టేటోళ్ళు, గొంగళి దుప్పటి కప్పుకున్నటువంటి వాళ్ళు. అట్లా ఈరోజు ఇటువైపు ఒకడు దుప్పటి వేసుకొని లెగిస్తే సాయంత్రానికి ఇటువైపు ఇంకొకడు దుప్పటి వేసుకొని లెగుతాడు, నేను ప్రవక్త, నేను యెహోవా ప్రవక్తనని. ఎంతమంది చెప్తా ఉన్నారు, ఎవరి మాట నమ్మాలా, ఎవరి మాట నమ్మాలా అని చెప్పానని దేవుని సన్నిధికి పోతే దేవుడు ఒక మాట వాళ్ళకి రూఢిగా చెప్తాడు. అంటే ఖచ్చితంగా, ఖచ్చితం అంటే ఖచ్చితంగా వాళ్ళకు ఒక మాట చెప్పి ఒక సూచన అనేది ఇస్తాడు, ఒక గుర్తు చెప్తాడు. ఆ గుర్తు 22వ వచనంలో రాయబడి ఉన్నది. 21వ వచనంలో ఏమన్నా ఉన్నదంటే, మీరంతా ఇట్లా అనుకుంటా ఉన్నారు కదా, వాడు లెగుస్తాడు, సాయంత్రానికి వీడు లెగుస్తాడు, మళ్ళీ ఇంకో 4-5 గంటలు గడిస్తే ఇంకొకరు లెగిసి వచ్చి ఇది దేవుని మాట అని చెప్తే, ఈ ముగ్గురులో దేవుని మాట ఎవరిదని మేము ఎలాగ తెలుసుకోవాలని అడిగితే వాళ్ళతోటి ఏమంటాడంటే 22వ వచనంలో దేవుడు ప్రవక్త యెహోవా నామమున చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయిన ఎడల, ఎప్పుడూనూ నెరవేరకపోయిన ఎడలను అది యెహోవా చెప్పిన మాట కాదు, ఆ ప్రవక్త అహంకారము చేతనే దాన్ని చెప్పిన కనుక దానికి భయపడవద్దు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఎందుకు నవ్వా అంటే, ఇట్లాంటి ఈ వచనంలో రాయబడ్డది నాకు 2-3 ఎదురైనాయి. 1-2 కొన్ని కుటుంబాలకు నేను చెప్పా ఇట్లా జరుగుతుందని. నేను చెప్పిన దానికి విరుద్ధంగా, దేవుని యొక్క వాక్కుకు విరుద్ధంగా, నేను కాదు, దేవుని వాక్కుకు విరుద్ధంగా ఆ కుటుంబంలో నేను ఏదైతే చెప్పానో ఆ మాటకి విరుద్ధంగా జరిగితే నేను కొంచెం ఆ పరిస్థితులు చూసి అసలు దేవుందా కాదా అనేటువంటి ఆలోచనలో పడిపోయా. ఎందుకంటే ఇక్కడ దేవుని మాట ఒకటి చెప్తే ఇంకో ఆ మాటకి విరుద్ధంగా అక్కడ జరుగుతూ ఉన్నది. అయినా కానీ సముదాయించుకొని దేవునికి స్తోత్రం స్తోత్రం. దేవుడు మాట ఇచ్చినటువంటి దేవుడు నెరవేరుస్తాడు. ఆ చెప్పినటువంటి మాటలు జరగక ముందు రోజుల్లో నా వ్యక్తిగత జీవితంలో అలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు నేను కూడా ఏం చేశానంటే, ఇది దేవుని మాట కదా చూద్దాం అని కొంచెం ధైర్యం తెచ్చుకొని కొంచెం సమయాన్ని దేవునికి ఇచ్చి అట్లాగే నిలబడి ఉండేది వ్యక్తిగత జీవితంలో. అటు తర్వాత దేవుడు చెప్పినటువంటి మాటలు నెరవేరినాయి. ఆ కుటుంబంలో జరిగినప్పుడు దేవుని మాటకు విరుద్ధంగా నేను కూడా ఏం చేశా అంటే, అప్పుడు నాకు వ్యక్తిగత జీవితంలో దేవుడు చెప్పిన జరిగే ముందు కొన్ని పరిస్థితులు ఎదురైనాయి కదా, కొంచెం సమయం ఎదురు చూస్తే ఇక్కడ కూడా అట్లాగనే జరుగుతుందేమో కదా అని ధైర్యం తెచ్చుకొని నిలబడ్డా. ఆ కుటుంబాలకి దేవుడు చెప్పిన మాటని చెప్పిన తర్వాత ధైర్యం తెచ్చుకొని నిలబడ్డా. మీరు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ మైకు సరిపోదేం కానీ పెద్ద పెద్ద సౌండ్ బాక్సులు పెట్టి చెప్పాలి ఈ మాట, ఎందుకంటే అంతగా మీరు హృదయంలో పెట్టుకోండి. ఈ దేవుని మాటకి విరుద్ధంగా మీకు ఎదురయ్యేటువంటివి కళ్ళకి నమ్మలేని విధంగా దేవుని మాటకి విరుద్ధంగా అక్కడ పరిస్థితులు ఎదురైతే ఏ మాత్రం కూడా డేలా పడిపోవద్దు, డేలా పడిపోవద్దు. జరగదేమో, ఏడెంతో జరుగుతూ ఉంటే ఇంకా దేవుని మాట అంటే ఏంది, కళ్ళకు కనపడుతుంది కదా, దేవుని మాట అంటే ఏంది ఇంకా అని డేలా పడిపోవద్దు. పెద్ద మైకు ఉంటే ఇంకా పెద్ద చెప్పేవాళ్ళు కానీ చిన్న మైకు కదా, ఇట్లాగే చెప్తాను, అందుకే గట్టిగా చెప్తున్నా, డీలా పడిపోవద్దు. అక్కడ పరిస్థితులు ఆపోజిట్గా ఉన్నవి ఎంత బలంగా కనిపించినా చూడటానికి నమ్మశక్యంగా లేకపోయినా, అవును పరిస్థితులు ఇట్లాగున్నాయి, నమ్మలేకపోతా ఉన్నావు, దేవుని మాట ఇక్కడ ఎట్లుంది, ఈడెట్లుంది, దేవుని మాటనే నమ్మలేకపోతా ఉన్నా, దీన్నే నమ్ముతా ఉన్నా అని ఆలోచన పరిస్థితులు ఎదురైంది అనుకోండి, ఎంత మాత్రం కూడా డీలా పడిపోవద్దు. ఆ దేవుని మాట జరుగుతుంది. ఈ కళ్ళకు కనిపించేది నీకు ఎంత కృంగదీసేదైనా సరే పడిపోవద్దు. ఎందుకంటే ఆయన మాట సత్యము. నా జీవితంలో వ్యక్తిగతంగా నేను చూసా. అటు తర్వాత ఆ తర్వాత కొన్ని కుటుంబాలకు చెప్పిన తర్వాత నేను కూడా ఇదేంద్రా ఇట్లాగుంది, దేవుడు చెప్పిన మాట అట్లాగుంటే మహాదేవుడు కదా ఆయన. నా వ్యక్తిగత జీవితంలో కూడా అట్లాగనే జరిగింది. వీడు చూడబోతే ఇట్లాగుంది ఏంద్రా, ఏమవుతుందేమో తనదే, మళ్ళా ఈ దేవుని మాట చెప్పినా ఏమవుతుందో, మన తర్వాత మాట వస్తుందేమో దేవునికని అనుకునేది. ఎందుకంటే ఆడ పరిస్థితులు అట్లా ఉన్నాయి, అట్లా ఉన్నాయి. ఉండని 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 అన్నట్లుగా ఆ పొంగు వచ్చినప్పుడు నీళ్లు చల్లితే ఎట్లాగైతే పొంగు అంత కింద పోతుంది, అట్లాగా దేవుని మీద ఉండని ఉండని, దేవుని మీద నమ్మకం ఉంది కదా, ఆ నమ్మకాన్ని అట్లాగే ఉంచుకొని పరిస్థితులు అట్లాగనే ఉండని ఉండని అనుకొని అట్లా ఉంచిన తర్వాత దేవుడు చెప్పిన మాట ఉన్నది ఉన్నట్లుగా కొన్ని సందర్భాల్లో అయితే ఆ మాట ఎంత భయంకరంగా దేవుడు చెప్తాడో అంతకు మించి భయంకరంగా అక్కడ జరగటం నేను చూశాను. ఆమేన్. దేవునికే స్తోత్రం. ఆయన ఉన్నతమైనటువంటి దేవుడు, మన మధ్యలో నివాసము చేయుచు ఉన్నటువంటి దేవుడు మనకి ఈరోజు చేసినటువంటి వాగ్దానం ఏంటంటే, ఈరోజు మనకు చేసిన వాగ్దానం ఏంటంటే, యోహాను సువార్త 5వ అధ్యాయము 43వ వచనంలో ఇలాగే రాయబడి ఉన్నది, నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను, మీరు నన్ను అంగీకరింపరు, మరి ఒకడు తన నామమున వచ్చిన ఎడల వానిని అంగీకరింతురు. ఈ వచనంలో మన వాక్య ధ్యానం ఈ రోజున, నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను. మనకు కనిపించే ప్రతి పరిస్థితి, ప్రతి దేవుని వాగ్దానము దేవుని వద్ద నుంచి మనకు అనుగ్రహించబడ్డది. పాత నిబంధన కాలంలో అనేక ప్రవక్తలు దేవుని పేరు మీద వస్తే ఆ మాట జరగదు. దేవుని పేరు మీదట వచ్చినటువంటి అబద్ధ ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో, దేవుని పేరు మీద ఉన్నటువంటి వాళ్ళు, ఆ మాట జరగదు. నిజమైనటువంటి ప్రవక్త అయితే ఏం జరుగుతుందంటే, ఈరోజు, రేపు, ఎల్లుండు, అవతల ఎల్లుండు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈరోజు, రేపు, ఎల్లుండు, అవతల ఎల్లుండు అంటే ఎల్లుండు తర్వాత వచ్చే రోజు, ఆ రోజు వరకు కూడా ఆ రోజు వరకు కూడా మనం ఎదురు చూస్తూ ఉండాలి. దేవుని మాట అయితే ఏం జరుగుతుందంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఇదే దేవుడిచ్చినటువంటి ఈ సూచన, గుర్తు. మనకు దేవుడు చెప్పినటువంటి వాగ్దానము, మనము చూసినటువంటి దర్శనము ఎన్నడూ నెరవేరలేదు అనుకోండి. ఒక సంవత్సరము, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు, ఈ సంవత్సరాల్లో కొద్ది కొద్దిగా కనపడుతూనే ఉంటాయి. ఈ సంవత్సరాలు గడిచే కొందికి దేవుని మాట అయితే ఆ మాట స్పష్టంగా మన కళ్ళకి కనపడుతుంది. దేవుని మాట కాదనుకోండి, చెప్పినాడు పరిస్థితి ఎలాగున్నదో 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా అంతే ఉంటుంది. ఏ మాత్రం కూడా కనీసము చిటికెన వేలుకున్నటువంటి గోరు కూడా కదిలినట్టు కనపడదు. దేవుని మాట కాకపోతే ఎప్పుడు అలాగే ఉంటుంది పరిస్థితి. దేవుని మాట అయితే కొంచెం వెనికినట్టు, అప్పుడప్పుడు కొంచెం వెనికినట్టు, ఆ నెరవేర్పు వచ్చినట్లు, నెరవేర్పు కనుక వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే మొత్తానికి మొత్తం దేవుని మాట కళ్ళకు కనపడుతుంది. ఇదే గుర్తు. ఇప్పుడు మన దగ్గరకు వచ్చినటువంటి యేసు ప్రభు చెప్తా ఉన్నాడు, మీతో పాటు ఉన్నటువంటి మనుషుల మాదిరి నేను కాదు, నేను మీ బోటి మనుషులు లాంటి మనుషుల్ని కాదు, దేవుని దగ్గర నుంచి బయలుదేరి వచ్చా. వచ్చిన తర్వాత స్వస్థతలు చేసా, అద్భుతాలు జరిగించా, అలాగనే కుటుంబాలను నిలబెట్టా, అలాగనే చనిపోయినటువంటి వారిని తిరిగి లేపా, అలాగనే చివరికి వచ్చేసరికి నేను చనిపోయి తిరిగి లేచా. ముగింపులో ఏం జరిగిందంటే మిమ్మల్ని బలపరచడం కోసం పరిశుద్ధాత్మ దేవుణ్ణి పంపిస్తా ఉన్నా. ఏ రుజువులు? ఆమేన్, దేవునికి స్తోత్రం. ఇప్పుడు మొదటి నుంచి చెప్పినటువంటి స్వస్థతలు, ఈ పరిశుద్ధాత్మ దేవుని వరకు అన్నీ కూడా ఏంటంటే మన జీవితాల్లో మనకి ఎదురవుతాయి. దేవునికే మహిమ, దేవునికే సమస్త ఘనత. శాశ్వత కాలము దేవుడైనటువంటి యేసుక్రీస్తు మాత్రమే రక్షకుడు, ఆయన మాత్రమే దేవుడు. ఆమేన్, ఆమేన్. ఎందుకంటే ఆయన పేరు మీద వచ్చినటువంటి ఈ యేసు ప్రభు ఇప్పటి వరకు కూడా నిలిచి మన జీవితాలలో దేవుని కార్యాలను జరిగిస్తా ఉన్నాడు. కనుకనే ఈయన దేవుని వద్ద నుంచి దిగి వచ్చినటువంటి రక్షకుడు, మన జీవితాల్లో మనలను నిలవబెట్టేటువంటి మన ప్రభువు. ఆమేన్. ఈ పరిశుద్ధునికి మన జీవితాలను అప్పచెప్పి మన జీవితాలలో ఆయన మేలును చూసేటట్లుగా ప్రార్థించుకుందాం. మరొక మారు మరలా చెప్తా ఉన్నా, దేవుని మాట తప్పిపోదు.
ఆయన మీకు ఇచ్చినటువంటి వాగ్దానము సత్యమే అయితే మీ ఆత్మీయ స్థితి దేవునిలో నిలిచింది యథార్థంగా నిలబడి ఉంటే మీ వాగ్దానము ఎటూ పోదు, మీ దర్శనము ఎటూ పోదు, తప్పక నెరవేరుతుంది. ముందున్నటువంటి పరిస్థితిని చూసి మళ్ళా చెప్తా ఉన్నా, భయపడనే వద్దు. ఆ దర్శనము వాగ్దానము కళ్ళ ముందు వచ్చి నిలబడుతుంది. మన అరచేతిని మనం ఎలా చూస్తా ఉన్నాం? ఈ అరచేతిని మనం ఇట్లా కళ్ళ ముందు చూస్తా ఉన్నాం కదా, అలాగనే దేవుని యొక్క వాగ్దానము మన కళ్ళతోటి మనం చూస్తాం. ఆమేన్. అలాగ ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన తండ్రి, ఈ ఉదయకాలమందు మనుషునికి కాక సామంతులకు, అధికారులకు, అధిపతులకు, పెద్దలైనటువంటి వారికి కాక సరాసరి దేవుని వద్ద నుంచి బయలుదేరి వచ్చినటువంటి నీకు, నీ సత్య వాక్యమును ఇచ్చినటువంటి నీ పరిశుద్ధతకు ప్రార్థిస్తూ ఉండగా మా జీవితాలలో నీవు చూపినటువంటి కృప ఎన్నతగినది. మేము ఎన్నిక లేని వారమై ఉండగా ఎన్నుకున్న నీవు శక్తిమంతుడవు. నీ శక్తి చేత ఎన్నుకున్నటువంటి మహనీయుడా, నీ కృపను బట్టి మా జీవితాలలో నీ మాటని స్థాపించండి, నీ దర్శనమును నెరవేర్చండి. ఎందుకంటే మేము మనుషుల యందు విశ్వాసముంచక నమ్మి దేవుని యొద్ద నుంచి వచ్చినావు అని నమ్మి నీ యందు విశ్వాసముంచి మమ్మలను ఆదరించమని, బలపరచమని, మా జీవితాలను ఆశీర్వాదకరంగా మార్చమని, మా మార్గమును తేజరిల్ల చేయమని మీ పాదముల యొద్ద అయ్యా కనిపెట్టుకొని ఉండగా మమ్మల్ని బలపరిచి మీ వాక్యమును మా జీవితాల్లో నెరవేర్చమని యేసుక్రీస్తు ఉన్నతమైన నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడు మనలను నిత్యము నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.